గ్రూప్ 1 సంబంధించినటువంటి అంశంలో హైకోర్టు తీర్పు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి నిరుద్యోగ నేత ఇంద్రనాయక్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే రాబోయేటువంటి తీర్పు మీకు సానుకూలంగా వస్తుందని మీరు భావిస్తూ ఉన్నారా?
100% మేము గెలుస్తున్నాము. ఎందుకంటే ఇలా అక్రమాలు జరిగాయని సింగిల్ బెంచ్ చెప్పింది. సింగిల్ బెంచ్ ఏదైతే తీర్పు ఉందో అదే పునరావృతం అవుతుంది. ఎందుకంటే దాంట్లో హాల్ టికెట్ నెంబర్ వరుస హాల్ టికెట్ నెంబర్ అవే నెంబర్ మార్క్స్ రావడము, ఇంకా సెంటర్ల విషయంలో కానీ తెలుగు మాధ్యమం విషయం కానీ అన్ని రకాల విషయాల్లో కూడా అన్ని రకాల విషయాల్లో అన్ని అక్రమాలు జరిగాయని మేము కోర్టుకు స్పష్టంగా చెప్పగలిగాము. అదే కూడా రేపు కూడా డివిజనల్ బెంచ్లో ఇవాళ ఉండాల్సిన మా తీర్పుని ఫిబ్రవరి 5th వాయిదా వేశారు. ఎప్పుడైనా ఎక్కడైనా మా విజయం అనేది అంతిమం. మాది నిరుద్యోగులు గెలిపే ఉన్నారు. ఇలా ఏమైంది జరుగుతుందంటే తెలంగాణలో గ్రూప్ 1 విషయంలో 563 మంది ఒక సైడ్ ఉన్నారు, తెలంగాణ నిరుద్యోగులు ఒక వైపు ఉన్నారు. బలం ఎటువైపు ఉంది అంతా చూసుకున్నా కూడా ఇలా నిరుద్యోగుల వైపే ఇలా గ్రూప్ 1 ఉందని చెప్పేసి మేము ఇలా ముక్త కంఠంతో మాట్లాడుతున్నాము.
తీర్పు మీకు సానుకూలంగా కనుక వస్తే ఒకవేళ విచారణ చేసే అవకాశం ఉంటాయా, లేకపోతే ఎగ్జామ్ను రీకండక్ట్ చేసే అవకాశాలు ఉంటాయంటారు?
మేము అదే అంటున్నాము, ఒకవేళ తీర్పు మాకు ఫేవర్గా అనుకూలంగా వస్తే మొదటి కాడ నుంచి జీవో 29 విషయంలో చాలా పిల్లలకి అన్యాయం జరిగింది, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి అన్యాయం జరిగింది, దీనివల్ల అందరూ ఇబ్బంది పడ్డారు. దీన్ని మళ్ళా 563 పోస్టులు మళ్ళా ఎగ్జామ్ పెట్టాలి. నేను మెయిన్స్ అంటలేను, ఎందుకు చెప్పనా, ఇలా జీవో 29 వల్ల ఇలా మేధావులు చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఈ 29 వల్ల రాలేకపోయారు. మళ్ళా జీవో 29 తీసేసి పాత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన 55 ప్రకారం ఎగ్జామ్ పెడితేనే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు అందరికీ న్యాయం జరుగుతుంది. లేకపోతే మాత్రం మళ్ళా 29తో మళ్ళీ మెయిన్స్ పెడితే మళ్ళీ సుప్రీంకోర్టు అక్కడో ఇక్కడో కొట్టేస్తుంది, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి నేను 55 ప్రకారమే మళ్ళీ ప్రిలిమ్స్ కానీ ఎగ్జామ్ పెడితేనే నిరుద్యోగులు న్యాయం జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఒకవేళ తీర్పు కనుక మీకు ఫేవర్గా వస్తే ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
అది మేము ప్రభుత్వం ఒక విషయం చెబుతాం, మాకు కనుక అనుకూలంగా ఫేవర్గా వస్తే అయ్యా Revanth Reddy గారు మా మాటలు వినండి, ఎందుకంటే మీ మీద మాకు ఏ రాజకీయ కక్ష లేదు, మా ఇంటి పక్కోళ్ళు కాదు పాలోళ్ళు కాదు, మీరు తెలంగాణ నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు గ్రూప్ 1 విషయంలో, అర్థం చేసుకోండి. ఇలా మీరు సర్టిఫికేట్లో ఏదో మీ ఇలా నేను ఇచ్చిన ఉద్యోగాలు నేనున్నా మీకు అని వాళ్ళకి భరోసా ఇస్తున్నారు, కానీ వాళ్ళందరూ కూడా దాంట్లో ఉన్న చాలామందికి అసలు సిలబస్ ఏంటో కూడా తెలియదు. సిలబస్ ఏంటో తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కనుక గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో పరిపాలనా వ్యవస్థగా వెళ్ళిపోతే ఆ ప్రజల పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఇచ్చారని ఉద్యోగాలు ఒకవేళ మీకు అట్లా చెప్పాలనుకుంటే 2 లక్షల ఉద్యోగాలు Revanth Reddy గారు ఇచ్చారు మేమే అంటాం. మీరు కనుక ఇట్లా నేను ఇస్తున్నాను చెప్తే మేమే ఇచ్చామని చెప్తాం. కానీ మీరు ఏదో నామకే వాసు ఇచ్చినట్టు పత్రాలు ఇచ్చినట్టు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మీరు కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లే 503 పోస్టులకు 60 యాడ్ చేసి 563 మంది మీరు పెడుతున్నారు. కానీ 503 పోస్టులు ఇచ్చింది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే. మీరు ఇచ్చింది ఏం లేదు. 63 పోస్టులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి మీ బెనిఫిషియల్ ఎవరైతే ఉన్నారో డబ్బులు ఇచ్చారో ఎలక్షన్ టైంలో మీకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికే యాడ్ ద్వారా 60 పోస్టులు పెంచి ఇలా మా జీవితాలను నాశనం చేశారు. కాబట్టి ఒకటే అడుగుతున్నాము, మీరు కనుక ఒకవేళ మాకు ఇలా ఫేవర్గా వస్తే జియో 20 తీసేసి జియో 55 ప్రకారం మళ్ళీ పెట్టండి. అప్పుడు ఈ తెలంగాణ నిరుద్యోగులు మీ మీద కొంచెమన్నా కక్ష లేకపోతే ఏమన్నా ఈ తగ్గే అవకాశాలు ఉన్నాయి.
ఈ నియామక పత్రాలు తీసుకున్నటువంటి 563 మంది మేము కష్టపడి చదువుకొని జాబ్లు పొందినాం, మా మీద అక్రమంగా లేనిపోని ఆరోపణలు అన్నీ చేస్తూ ఉన్నారని గతంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా వాళ్ళంతా కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు 563 మందికి ఉద్యోగాలు వచ్చినాయంటే 563 ఇంటూ 3 ఇంటూ 3 అంటే దాదాపు 2000 మంది రావాలి, 1500 1600 మంది రావాలి. కానీ ఆ రోజు ప్రెస్ మీట్ పెడితే కనీసం 400 మంది కూడా లేరు, 400 మంది కూడా లేరు. అంటే అక్కడ వచ్చిన వాళ్ళు నిజాయితీ పరులు, ఎవరైతే అక్కడికి వచ్చి మాట్లాడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిజాయితీ పరులు. వీళ్ళ వెనకాల దాగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు రాలేదు. మరి ఆ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దాదాపుగా 1000 మందితో సరిపోతుంది, కనీసం ఆడ సగం కూడా నిండలేదు ఆ రోజు. అంటే దాదాపు దొంగలు దాంట్లో కాకుండా వాళ్ళు రాకుండా ఎవరైతే నిజాయితీగా ఉన్నారో, ఇప్పుడు ఉన్న ఎగ్జామ్లో కూడా కొంతమంది నిజాయితీ పరులు ఉన్నారు, 30% 40% ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది కలగకుండా వాళ్ళు చూసుకున్నారు. కాబట్టి మిగతా 60
మరి అలాంటి నిజాయితీ పరులకు మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
వాళ్ళు మెరిట్స్ ఎక్కడున్నా మెరిట్సే. మా అన్నలకి కూడా చెప్తున్నాము, అన్న మీకు వచ్చిన ఉద్యోగాలు ఇవాళ కాకుండా రేపన్నా మీరు కొట్టుకుంటారు, దాంట్లో ఎలాంటి ఫరక్ లేదు. కానీ మీకు తక్కువ ర్యాంకులు వచ్చినాయి, మీరు వాళ్ళ కింద ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి, మీరు ఒకవేళ పై స్థాయి పోయే అవకాశాలు వాళ్ళు తొక్కేశారు. ఒకవేళ మీరు అంత మెరిట్గా ఉండి చదువు రాని దగ్గర మీరు కింద బానిసలు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఇంకా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మెండుగా మీరు ముందుకెళ్తారు, వాళ్ళ కింద చేయాల్సిన అవసరం లేదు. ఇలా సిలబస్ తెలియని కూడా మీ దాంట్లో తిరుగుతున్నారు, సిలబస్ ఏంటో తెలియదు, ఏం తెలియదు, బంగారు గొలుసులు, జీబులు, కార్లు పెట్టుకుని తిరుగుతారు. వాళ్ళంతా చదువుకున్న వాళ్ళైనా? ఇలా పేద పిల్లలు కష్టపడి చదివిన వాళ్ళు ఇలా 3-3 సార్లు ఇలా పెళ్ళిళ్ళైనా కూడా ఇలా అశోక్ నగర్లో ఇలా వాళ్ళ పిల్లలు ఉన్నా కూడా ఇలా అశోక్ నగర్లో కష్టపడి చదువుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఆలోచించట్లేరు. ఎంతసేపు డబ్బులు ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు. ఇలా అందరూ మాట్లాడుకున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ గ్రూప్ 1 విషయాన్ని చూస్తున్నది, అబ్జర్వ్ చేస్తున్నది, గ్రహిస్తున్నది. మా పిల్లలకు అన్యాయం చేశారనే విషయం, Revanth Reddy గారు చేశారనే విషయం తెలంగాణలో 33 జిల్లాలకు అర్థమైపోయింది ఆల్రెడీ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి సీతక్క కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, వాళ్ళంతా కూడా తెలుగు గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. ఇంగ్లీష్లో ఏముంటుంది అంటూ కూడా వాళ్ళు కొంత వ్యాఖ్యలు కూడా చేసేటువంటి పరిస్థితి కనబడింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 సంబంధించినటువంటి అభ్యర్థులకు, తెలుగు మీడియం సంబంధించినటువంటి అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందంటూ కూడా మీరు గతంలో ఆరోపించారు. ఈ విషయంలో ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఇప్పుడు Revanth Reddy గారేమో నాకు ఇంగ్లీష్ రాదు, సబ్జెక్ట్ ఉన్నోడికి ఇంగ్లీష్ అవసరం లేదని ఆయనే అంటారు. కానీ మాకు సబ్జెక్ట్ ఉంది, తెలుగులో అన్నీ స్పష్టంగా ఉన్నా కూడా మాకు ఉద్యోగాలు రాలేదు. ఇవాళ నువ్వు ఇంగ్లీష్ వానికే ఉద్యోగాలు ఇచ్చినావు, వానికి ఏం రాకున్నా అన్యాయం జరిగిందంటే ఏఎన్ఏవై అన్యాయం జరిగిన వానికి నువ్వు ఉద్యోగాలు ఇస్తేవి, వాడు ఇంగ్లీష్లో రాసినందుకే ఏ అని పెట్టినందుకే ఉద్యోగాలు ఇస్తేవి. ఇలా నిజంగా తెలుగు మీడియంలో చాలా స్పష్టంగా రాసిన వాళ్ళకి ఎన్నో మెండుగా అవకాశం వాడికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఎవరికో ఇంగ్లీష్లో సగం సగం వచ్చిన వాడికి, ఇంగ్లీష్లో రాసినోడికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా మంత్రులందరూ మాట్లాడుతున్నారు తెలుగు భాష గొప్పదని, తెలుగు భాష ఇదని మాట్లాడుతున్నారు. మరి ఇలా తెలుగు పిల్లలకి అన్యాయం జరిగింది, దాదాపు 10% కూడా ఎవరు రాలేదు. మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు మాట్లాడతారు? ఇక్కడ Revanth Reddy లైన్ ఎవరు దాటట్లేరు, మంత్రులైనా ఎమ్మెల్యేని ఎవరు కూడా దాటట్లేరు. ఈయన కాంగ్రెస్, ఆయన టీడీపీ పాలనకు ఊడిగం చేస్తున్నాడు. ఇలా ఆంధ్రోళ్ళు కూడా దాదాపు 16-17 మంది వచ్చారు. దాదాపు వాళ్ళకు అవసరం అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మరి ఆంధ్రోళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇలా తెలంగాణ బిడ్డలకి అన్యాయం జరుగుతుంది, తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు మేము కొట్లాడుతుంటే ఇలా ఆంధ్రోళ్ళు చాలా దాదాపు మంది చాలామంది వచ్చారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏ కేటగిరీలో వచ్చారు? ఓపెన్లో వచ్చారా? నాకు తెలిసిన వాళ్ళు దాదాపు 10-15 మంది బీసీ కేటగిరీలో వచ్చారు. ఇలా ఆంధ్రోడు అంటే ఓపెన్ కేటగిరీలో రావాలి, అయినా వాడు బీసీలో వచ్చినంటే ఇక్కడ ఎంత అన్యాయం జరిగింది. ఇలా Revanth Reddy గారు ఈ మన ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ కూడా ఇలా ఆంధ్ర పాలనలోకి చంద్రబాబు కాళ్ళ దగ్గర పెట్టే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇలా అమ్ముకున్న ఉద్యోగాలకి ఇలా పరీక్షలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఎప్పుడో అమ్ముకున్నారు, ఇలా ఎగ్జామ్ పెడుతున్నారు. మేమేమో నిజంగా వీళ్ళు ఎగ్జామ్ పెడుతున్నారని చెప్పేసి స్టడీ హాల్లో, కోచింగ్లో లక్షలు లక్షలు పెట్టి చదివిన తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత మాకు అర్థమవుతుంది అంటే ఈ ఉద్యోగాలు అమ్ముకున్నారు, అమ్ముకున్న ఉద్యోగాలకు ఎగ్జామ్ పెడుతున్నారని చెప్పి మాకు అర్థమవుతుంది. కాబట్టి మాకు కనుక ఫేవర్గా వస్తే గవర్నమెంట్ కనుక ముందుకెళ్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద నిరుద్యోగులు ప్రత్యక్ష దాడికి దిగుతారు.
ఈ మధ్య కాలంలో నిరుద్యోగులకు సంబంధించినటువంటి కవాతు కూడా మేము చేస్తామని మీరు ప్రకటించారు. మరి తీరా చూస్తే వాయిదా వేసుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఏ కారణం వల్ల మీరు వాయిదా వేసారు అనుకోవచ్చు?
మేము ఏమనుకున్నామంటే కవాత్ అనే విషయాన్ని పెట్టుకుందాం అని అనుకున్న తర్వాత ఏమైందంటే పోలీస్ మిత్రులు కూడా చాలామంది పిల్లలు రాలేదు ఇక్కడ హైదరాబాద్లో స్టడీ సర్కిల్లో కానీ, ఈ అశోక్ నగర్లో కానీ, దిల్సుఖ్ నగర్లో రాలేదు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు భారంగా మారిపోయినాయి, నోటిఫికేషన్స్ లేవు, ఏం లేవు, వచ్చి కూడా ఏం చేయాలి? కనీసం ఇంట్లో ఉంటే అమ్మ నాన్నలకు తోడుగా సహాయంగా పాలు వెతకడమో, లేకపోతే యూరియా పనికి పోవడమో, లేకపోతే పొలం పనికి పోవడమో అలా అయినా చేసుకోవచ్చు అని కొంతమంది నిరుద్యోగులు హైదరాబాద్ రాలేదు. ఈ ఇవాళ మేము జిల్లా వేదికల కేంద్రాలుగా ఉద్యమాలు చేయడానికి సిద్ధమవుతున్నాం. రేపు 25, 26 తారీఖు జిల్లా కేంద్రాలకు వెళ్తున్నాం. అక్కడ కూడా మా తల్లిదండ్రులకు, జిల్లాలో ఉన్న లైబ్రరీలకు అందరికీ చెప్పగలుగుతాం, ఇలా జరిగింది, ఇలా జరిగిందని చెప్పగలుగుతాం. కాబట్టి రేపు ఈ కవాతు కాకుండా ఫిబ్రవరి 4th జరిగే ఉద్యమానికి జిల్లాల్లో, గ్రామాల్లో, మండల స్థాయిలో, పట్టణాల్లో, ఊళ్ళో ఉన్న నిరుద్యోగులు అందరూ కదలి రావాలి, దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఓకే, మీరు చెప్పండి, నిరుద్యోగులకు సంబంధించి మొదటి నుంచి కూడా పోరాటం చేస్తూ ఉన్నారు.
అవునండి,
కోర్టు తీర్పులు ఇచ్చే వరకు కూడా ప్రభుత్వం అసలు తన వైఖరి మార్చుకోవట్లేదు. ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలా. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే మీరు ఊహించుకోలేరు. ఒక్కొక్క విద్యార్థి, ఒక నిరుద్యోగి పాపం 5 రూపాయల భోజనం మరియు తన రోజుకు కనీసం 100 రూపాయల ఖర్చు. అదేవిధంగా చూస్తే రోజు స్టడీ హాళ్ళలో వేల వేల రూపాయలు కట్టడం, కోచింగ్ సెంటర్లలో వేల వేల రూపాయలు కట్టడం, త్వరలో త్వరలో అనుకుంటా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. కాబట్టి మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నది ఒక్కటే, మీరు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారమే 2 లక్షల ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ మరియు నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి ఈరోజు పాపం నిరుద్యోగులు స్టడీ హాల్లో కానీ ప్రతి లైబ్రరీలో చూస్తే నిరుద్యోగాల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని వేచి చూస్తున్నారు పాపం. మరి ఈరోజు నిన్నటి మొన్నటి వరకు మేము ఆదిలాబాద్లో కూడా ప్రారంభం చేశాము. పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. అతి త్వరలో కూడా 4వ తేదీ నాడు, ఫిబ్రవరి 4వ తేదీ నాడు కూడా మహా ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాకు కూడా సిద్ధమవుతున్నాం. ఈ గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి ప్రతి ఒక్క నిరుద్యోగులు కదిలి రావాలా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం
అంటే కనీసం మిమ్మల్ని బయటికి కూడా వెళ్ళనిస్తలేరు పోలీసులు. అలాంటిది ధర్నాకి పిలుపునిస్తే పర్మిషన్లు ఇచ్చే అవకాశాలు ఉంటాయా?
ఈరోజు మేము స్వచ్ఛందంగా బయట వచ్చి మాట్లాడినా కూడా ఈరోజు పోలీస్ వ్యవస్థ చూడండి, అక్కడ వస్తూనే ఉండండి. ఇప్పటికీ మా కోసం పోలీసు వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఎక్కడ పోయినా పోలీసు మమ్మల్ని ఆపడమే కానీ ఒక్కడే నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మాలాంటి పిల్లలు మీకు కూడా ఉన్నారు, మీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, మేము కూడా ఇక్కడ కష్టపడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈరోజు చిక్కడపల్లిలో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ భారీ ఎత్తున ఉద్యమం చేస్తే అది కూడా మా హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం, మేము ఇతరుల పోస్టం కాదు. ఈరోజు రాజకీయ నాయకులు కానీ మరియు ప్రతి ఒక్క మినిస్టర్కి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు కూడా స్వచ్ఛందంగా నిరుద్యోగుల బాధని అర్థం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, మరి జాబ్ క్యాలెండర్ ఎటుపోయింది? 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయను అంటే సంవత్సరానికి 2 లక్షలు అన్నారు. సంవత్సరానికి అంటే ఇప్పుడు 2 సంవత్సరాల 2 నెల అవుతుంది, అంటే 2 సంవత్సరాలు అంటే 4 లక్షల ఉద్యోగాలు, 4 లక్షల ఉద్యోగాలు, 4 లక్షల ఉద్యోగాలలో
మూడో ఏళ్ళు నడుస్తుంది. ఈ 2 నెలలు అంటే సంవత్సరం కౌంటే కదా.
కంపల్సరీ. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 5700 పోస్టులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక ఆమోదం తెలిసిన పోస్టులు చేసిన భర్తీ మాత్రమే 5700 పోస్టులు మాత్రమే. మరి ఒక మంత్రి ఏమో 70,000 అంటారు, ఒక ఎమ్మెల్యే ఏమో 80,000 అంటారు, లక్ష అంటారు. మన సీఎం Revanth Reddy గారు అయితే 60-70 వేలు భర్తీ చేసిన అంటారు. మరి వాళ్ళ ఎంత భర్తీ చేశారని వాళ్ళకే ఐక్యత లేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 60,000 70,000 కానీ ఎక్కడ భర్తీ చేస్తే ఏ డిపార్ట్మెంట్లో భర్తీ చేశారో మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదం తెలిపి మాకు చూపించండి, మేము చూస్తాం. మరి మీకు చిత్తశుద్ధి కొంచెమైనా ఉందా? గత ప్రభుత్వంలో విడుదల పోస్టులనే మేము భర్తీ చేసినామంటే ఎవరు నమ్ముతారు? ప్రతి గ్రామాలలో వెళ్తే తల్లిదండ్రులు అడుగుతున్నారు, 70,000 భర్తీ చేసిండట, 60,000 భర్తీ చేసిండట, మరి మీకు ఎందుకు ఉద్యోగాలు రావట్లేదు అంటే మేము చెప్పడం అక్కడ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలకి పాపం పెద్దవాళ్ళు కాబట్టి నమ్ముతారు, వాళ్ళకు వాస్తవాలు ఇంకా తెలియదు. కానీ ఈ 4వ తేదీ నాడు జరిగే బహిరంగంగా ధర్నాలో ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులకు తెలిసే విధంగా మేము తెలియజేస్తాం.
ఓకే,
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్లో కానీ జడ్పీటీసీ ఎలక్షన్లో కానీ నిరుద్యోగుల నోటిఫికేషన్ ఇవ్వకపోతే గుణపాఠం ఇచ్చుడే.
రైట్. మనతో పాటు నిరుద్యోగ నేత కుమార్ నాయక్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మొన్న సంక్రాంతికి సెల్లోకి ఇంటికి వెళ్ళారు కదా, ఏమంటూ ఉన్నారు తల్లిదండ్రులు అంతా? ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయని మీరు హైదరాబాద్లో చాలా కాలంగా ఉంటా ఉన్నారు, కానీ ఉద్యోగాలు రావట్లేదు. పేరెంట్స్ ఏమనుకుంటున్నారు?
అసలు మేము సంక్రాంతికి ఇంటికి పోలే అన్న.
పోలే
ఇంటికాల తల్లిదండ్రులు చూస్తే ఏంది ఉద్యోగాలు రాలేదా, ఇప్పుడు దాకా రాలేదా అని చెప్పేసి ఊళ్ళలో ప్రతి ఒక్కళ్ళు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతారనే ఉద్దేశంతో ఇవాళ ఇజ్జత్కి సవాల్గా మేము సంక్రాంతికి కూడా ఇంటికి పోకుండా ఇక్కడ ఊర్లలో ఇక్కడే ఉండడం జరిగింది. కొంతమంది నిరుద్యోగులు కొంతమంది పోవడం జరిగింది. వాళ్ళు ఎంతో కొంత కూలి పని చేసుకొని ఆ పైసలు తీసుకొచ్చి మళ్ళీ కొన్ని రోజులు ఇక్కడ కొనసాగించే ఉద్దేశంతో కొంతమంది నిరుద్యోగులు వెళ్ళడం జరిగింది. ఇవాళ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని నిండా ముంచింది, చాలా అన్యాయం చేసింది. దాంట్లో భాగంగా ఇప్పుడు గుజరాత్లో సంబంధించి, రాజస్థాన్లో సంబంధించి మొన్న 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెడితే క్లియర్ కట్గా వాళ్ళు ఇవాళ మేనిఫెస్టోకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిరు. ఏ రోజున నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఏ రోజు ఎగ్జామ్ ఉంటుంది, దానికి రిజల్ట్ ఎప్పుడు, దానికి సంబంధించిన నియామక పత్రం ఎప్పుడు ఇస్తారు అనేది స్పష్టంగా ఉంది. తర్వాత ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనేది స్పష్టంగా ఉంది. దాన్ని జాబ్ క్యాలెండర్ అంటారు. ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా 2 లక్షలకు సంబంధించిన నిరుద్యోగ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బరాబర్గా బుద్ధి చెప్తాం.
అంటే 2 ఏళ్ళు అయిపోయింది కదా, మీరు ఇంకా 2 లక్షలు అడుగుతా ఉన్నారు ప్రభుత్వాన్ని. యాక్చువల్గా ఇది మూడో ఏళ్ళు నడుస్తుంది కాబట్టి 6 లక్షల ఉద్యోగాలు ఉంటాయి కదా.
అవును కరెక్టే. మొదటి ఏడాదిలో భర్తీ చేయాల్సిన 2 లక్షల ఉద్యోగాలు మేము అనేది అదే. ఈ 2 లక్షల ఉద్యోగాలతో పాటు ఈ 2 లక్షలు 4 లక్షల ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేయాలి. దేనికి దానికి జాబ్ ఇప్పుడు ఉద్యోగాలు అనేది ఏ సెక్టార్లో ఉన్నదో వీళ్ళకి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ నేను చెప్తా వినండి. ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంది FBO పోస్టులు కానీ, అదేవిధంగా బంగ్లా వాచర్ కానీ, థానేదార్ కానీ, FRO పోస్టులు కానీ, ఈ విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది. దానికి భర్తీ చేస్తే ఇవాళ మన అడవులు తరిగిపోతున్నాయి. ఆ విధంగా ఆ పోస్టులు భర్తీ చేస్తే అడవులను సంరక్షించవచ్చు. అదేవిధంగా అగ్రికల్చర్ సెక్టార్లో సంబంధించి AEO కానీ AO పోస్టులు కూడా భర్తీ చేస్తే ఇవాళ గ్రామ స్థాయిలో ఏ ఏ పంటలు వేసుకున్నారు, ఎన్ని ఎకరాలకు మన యూరియా కావాలి, ఎంత మోతాదు యూరియా కావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది. ఆ విధంగా అగ్రికల్చర్ సెక్టార్ డెవలప్ అవుతుంది. అదేవిధంగా
అంటే మీరు ధర్నా చేస్తుంటే పోలీసులు కూడా చెప్తా ఉన్నారు మాకు మ్యాన్ పవర్ లేదని, దాంట్లో కూడా ఖాళీ ఉన్నాయి అనుకోవచ్చు.
అది కూడా మేము చెప్తున్నా అదే అన్న. ఇప్పుడు దానికి సంబంధించింది, దాని తర్వాత ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కూడా మనం ఎక్కడికక్కడ ప్రొటెక్షన్స్ కావాలంటే దానికి కూడా మ్యాన్ పవర్ కావాలి. అదేవిధంగా నేను ఇంకోటి విద్యుత్ శాఖలో కూడా ఇవాళ జెన్కో ట్రాన్స్కో ద్వారా భర్తీ చేసిన పోస్టులు కూడా వాళ్ళు భర్తీ చేస్తే ఇవాళ గతంలో 24 గంటల కరెంట్ ఉండేది, ఇప్పుడు కరెంట్ కట్ అవుతుందంటే అర్థమైంది. దీంట్లో మ్యాన్ పవర్ లేదు. దీంట్లో జాబులు నింపితే ఆ 24 గంటలు వీళ్ళు ఇవ్వగలుగుతారు, వీళ్ళకి లేదు కాబట్టి వీళ్ళు వేయలేకపోతున్నారు. అదేవిధంగా విద్యా వ్యవస్థను కూడా కూనీ చేస్తూ ఉన్నారు. ఇవాళ డిఎస్సి ద్వారా 30,000 35,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కానీ భర్తీ చేయొచ్చు, కానీ భర్తీ చేస్తలేరు. దాంట్లో మా స్కూల్ అసిస్టెంట్ బీఈడి వాళ్ళకి 70% ప్రమోషన్ పోతా ఉన్నారు. మా ఎస్జిటి అవకాశం రాసుకునే అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, ఏ విధంగా చేస్తే మాకు న్యాయం జరుగుతుంది అది కూడా చేయాల్సిన అవసరం కూడా రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఏజెన్సీకి సంబంధించిన డిఎస్సిలో 2012లో నోటిఫికేషన్ ఇచ్చారు, ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఏజెన్సీలో బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు దాకా భర్తీ చేయలేదు. ఏజెన్సీలో విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం. అంటే ఇప్పుడు 2012 నుంచి 2025 వరకు అంటే దాదాపు 13-14 సంవత్సరాల నోటిఫికేషన్ లేక ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళలో విద్యార్థులు అన్యాయం అవుతా ఉన్నారు. అంటే గిరిజన బిడ్డలను అన్యాయం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందున్నదన్న విషయం అర్థమైంది. ఇవాళ జీపీఓ ఉద్యోగాలు మీకు ఇస్తామని చెప్పేసి 10,954 పోస్టులు నిరుద్యోగులు భర్తీ చేస్తానని వాళ్ళు ఉద్యోగస్తులతో భర్తీ చేసిరు, కానీ ఇప్పుడు దాకా భర్తీ చేయలేదు. ఆ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ వచ్చింది, కానీ వీఆర్ఓ విద్యార్థులు వీఆర్ఓలతో భర్తీ చేయడంలో మీ మతలబైంది. ఆ ఉద్యోగాలు కూడా మీరు ఆ సంఘాలకు అమ్ముకున్నారు. మా డిఎస్సి ఉద్యోగాలు అమ్ముకున్నారు, గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్ముకున్నారు. ప్రతి ఉద్యోగాన్ని కాంగ్రెస్ పార్టీలో అమ్ముకున్నారు అనేది స్పష్టంగా తేలుతుంది. ఎందుకంటే ఇవాళ జీపీఓ ఉద్యోగాలు నిరుద్యోగులతో భర్తీ చేయకపోవడం, వీఆర్ఓ వీఆర్ఓలతో భర్తీ చేయడంలో మతలబేంది? వాళ్ళ దగ్గర ఎంత పైసలు తీసుకున్నారు? మా టీచర్ పోస్టులు ఇప్పటికి 2 ప్రమోషన్లు ఇచ్చిర్రు అంటే వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నారు? మాతో నిరుద్యోగులతో ఎందుకు భర్తీ చేస్తలేరు? 30% భర్తీ చేయాల్సింది. కాబట్టి దయచేసి మీరు ఉద్యోగాలను భర్తీ చేయాలి, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బరాబర్గా రేవంత్ రెడ్డిని రాజీనామా చేసే వరకు ఊరుకోము. బరాబర్ రేపు ఫిబ్రవరి 4వ తారీఖు చేసే మహాధర్నాన్ని బరాబర్గా ప్రతి నిరుద్యోగ విజయవంతం చేయాలి. గ్రామ స్థాయి నుంచి అందరూ రావాలి. దాని తర్వాత తెలంగాణ నిరుద్యోగ మార్చి కూడా మేము నిర్వహించబోతున్నాం. తెలంగాణ ఉద్యోగంలో మిలియన్ మార్చి నిర్వహించినట్టు నిరుద్యోగ మార్చి కూడా నిర్వహించబోతున్నాం.
నిరుద్యోగులు ఇదే ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అంటున్న ఈ ప్రభుత్వానికి మేమే తెచ్చుకున్న గద్దెని ఎక్కించినాము. మేమే ఖచ్చితంగా వీళ్ళని గద్దెని దించుతాం కంపల్సరీ. ఇదే సిటీ సెంటర్ లైబ్రరీకి ఆ రోజుల్లో గంటల గంటలు వచ్చి రోజు తిరిగి మా సిటీ సెంటర్ లైబ్రరీకి వచ్చి వాళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీని తీసుకొచ్చి మీ నిరుద్యోగులకి వాళ్ళు ఉన్న జాబులు ఊడగొట్టని మీకు జాబులు వస్తాయి అని మమ్మల్ని నమ్మబలికి ఆ రోజు ఈరోజు గద్దెనెక్కారు. నిజంగానే మేము ఆ రోజు నమ్మి వీళ్ళతో తిరిగి ఖచ్చితంగా వాళ్ళని గద్దె దించి వీళ్ళని గద్దె ఎక్కించినాం. కానీ వీళ్ళకి జాబులు వచ్చినా కానీ మనకి ఉద్యోగాలు రాలే. ఖచ్చితంగా అదే విధంగా మేము ఈ రోజు కూడా ఇదే నిరుద్యోగులు ఇప్పుడు మీరు చెప్పిన మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు ఒక ఏడాదికి 2 సంవత్సరాలు అయింది, 4 లక్షల ఉద్యోగాలు మాకు బాకీ ఉన్నారు. అయినా కూడా ఇప్పటికి కూడా మీరు ఇచ్చిన ఒక్క జనరల్ నోటిఫికేషన్ లేదు. మేము ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది ఓపిక ఇప్పుడు 2 సంవత్సరాలు నశించిపోయింది ఓపిక. మాకు పెళ్ళిళ్ళు కావట్లేదు, కనీసం మాకు ఆర్థికంగా రూమ్ రెంట్లు హాస్టల్ ఫీజులు కట్టుకోలేక చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే మేము 5 రూపాయలు భోజనం తిని ఇదే సిటీ సెంటర్ లైబ్రరీలో సంవత్సరం సంవత్సరాల తరబడి మేము ప్రిపేర్ అవుతుంటే ఇంటికి పోతే ఇంకెందుకు మీకు జాబులు రావట్లేదు, ఉద్యోగాలు ఎందుకు రావట్లేదని ఇంటికాడ పోలేక వాళ్ళ మొఖాలు చూపుకోలేక పండగకి లేదు, పండగ పబ్బంపాలు ఏమీ లేకుండా ఇక్కడ మేము ఆ నానా అవస్థలు పడుతుంటే వీళ్ళేమో జెస్సీని తీసుకొచ్చి గ్రౌండ్ ప్లే చేసి 100 కోట్లు పెట్టడానికి జెస్సీకి తీసుకురావడానికి వస్తుంది, లేదా దావోస్కి వెళ్ళడానికి వస్తుంది, ఇంకా ఇంకా ఢిల్లీకి పంపించడానికి వస్తుంది తప్ప మా ఉద్యోగాలకి మా నిరుద్యోగులు నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయడానికి వీళ్ళకి చేత కాదు. వీళ్ళు అంటారు, ఏమని అంటారు, వీళ్ళు నలుగురు ఒక ఐదుగురు 10 మంది ఉన్నారు, వీళ్ళు ఏదో పార్టీలు చేపిస్తున్నాయి అంటున్నారు. అవును సార్, మీరు ఆ రోజు మీరు వచ్చినప్పుడు మీరు చేపించారా పార్టీలు? ఏ పార్టీలు చేపిస్తున్నాయి? మా అమ్మటి ఎవరు ఉన్నారు ఆ రోజు? మరి మీరు ఉన్నారు, మీరు మీరు రాహుల్ గాంధీ అక్కడికి వచ్చి మాకు వచ్చి సిటీ సెంటర్ లైబ్రరీకి వచ్చారు నిరుద్యోగులు అంటే మీకు పేట స్ట్రీట్లో ఆ రోజు. మరి ఈ రోజు ఎవరో పేటా స్ట్రీట్లో అంటున్నారు కదా, మరి ఆ రోజు మీతో పేటా స్ట్రీట్లో ఇవాళ మీరు చైర్మన్లు, ఎమ్మెల్సీలు, తర్వాత నామినేట్ పదవులు పొంది 24 అవర్స్ ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ ఇవాళ పదవులు పొందిన నామినేట్ పదవులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, చైర్మన్ పదవులు 24 అవర్స్ తిరిగారు. ఎందుకు ఈ రోజు ఎందుకు రారు? మీకు ధైర్యం ఉంది కదా, 70,000 ఉద్యోగాలు ఇచ్చారన్నారు కదా, 60,000 ఉద్యోగాలు ఇచ్చారన్నారు అంటున్నారు కదా, ఒక్కొక్క సంఖ్య చెప్తున్నారు కదా. మీకు అదే ధైర్యంతో మా సిటీ సెంటర్ లైబ్రరీకి రండి, వచ్చి మేము ఇచ్చాము మీకు మళ్ళీ ఇస్తామని చెప్పండి. ఎందుకు లేదు మీకు ధైర్యం? ఎందుకు రావట్లేదు? ఏదైనా మేము మాట ప్రశ్నిస్తే, ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తే మేము పేట ఆర్టిస్టులమా? ఎట్లా పేట ఆర్టిస్టులు అవుతాం అంటే ప్రజాస్వామ్యంలో సామాన్య
మొన్ననే Revanth Reddy అశోక్ నగర్కి వచ్చి వెళ్ళిపోయారు కదా, అప్పుడు మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేయలే?
ఓ అశోక్ నగర్ ఇక్కడ ఏది ఆ సినిమా థియేటర్గా ఓపెనింగ్ వచ్చిండు, దానికి నుంచి సిటీ సెంటర్ లైబ్రరీకి 100 మీటర్స్ ఉంటుంది. ఆ 100 మీటర్కి Revanth Reddy కి రావడానికి ఆయనకి టైం అదే అంటే అన్ని పోలీస్ బందోబస్తు చేసి అప్పుడు నిరుద్యోగులు కనిపించాలి. కానీ ఆ రోజు మాత్రం నిరుద్యోగులు వాళ్ళ జాతీయ నాయకుడు కూడా కనిపించిండు, అదే సిటీ సెంటర్ లైబ్రరీకి వచ్చిండు జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ. కానీ ఇదే ముఖ్యమంత్రి ఇక్కడకు అశోక్ నగర్కి వచ్చి ఆడికి వచ్చి సినిమా హాల్ ఓపెన్ చేసుకుని వెళ్తాడు. కానీ పక్కన అదే పక్కన 100 మీటర్లో ఉన్న సిటీ సెంటర్ లైబ్రరీకి మేమెందుకు వద్దంటాం సార్?
మీరేమన్నా వద్దన్నారా మరి?
ముఖ్యమంత్రి కదా, స్వాగతిస్తాం. మేము ఎక్కించిన ముఖ్యమంత్రి కాబట్టి మేము స్వాగతిస్తాం, ఎందుకు వద్దంటాం? మా సమస్య చెప్పుకుంటాం కదా.
మరి ఎందుకు రాలే ముఖ్యమంత్రి?
అదే ఎందుకు వీళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీ ఇవ్వలే, అడ్డుకుంటారనే భయంతోనే వీళ్ళు రాలే.
రాహుల్ గాంధీ మీతో కూర్చొని బిర్యానీ తింటా అన్నాడు కదా.
అప్పుడు బిర్యానీ తిన్నాడు, మాతో ముచ్చట పెట్టిండు, అన్ని రకాలు చేసి మమ్మల్ని నమ్మించి ఈరోజు గద్దెని ఎక్కి ఇక్కడ రాలే. అదేవిధంగా మా సమస్య ఏమన్నా చెప్పుదామంటే కనీసం ఆ విద్యాశాఖ మంత్రి కూడా ఇప్పటిదాకా లేడు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్. ఎందుకు విద్యాశాఖ ఎందుకు మీరు పెడితే మా సమస్య చెప్తాం కదా, ఆ విద్యాశాఖ సంబంధించి చెప్తాం కదా. హోంమంత్రి లేడు. మేము పోయి మా హోంమంత్రి ఏమైనా డిపార్ట్మెంట్ కానిస్టేబుల్, ఎస్ఐ, పోలీసులు ఏమైనా ఇద్దాం మా నివేదిక ఇద్దామంటే ఆయన లేడు. ఈయనకాడే ఉంటాయి అన్ని మంత్రి పదవులు, ఈయనకాడనే ఉంటాయి. మరి మా సమస్య ఎవరికి చెప్పాలి?
Revanth Reddy ఇంటి తలుపులు తెరిచే ఉంటాడు 24 గంటలు, పోయి చెప్పొచ్చు అక్కడికి.
అవును, ఇంటి తలుపు తెరిచి ఉండేది కదా సార్. మీరు ఈడికి ఏదో సినిమా థియేటర్కి ఓపెనింగ్ వచ్చారు కదా, ఇక్కడికి వచ్చారు కదా, పక్కనే కదా, ఇక్కడ రావచ్చు కదా. మీ ఓపెన్లు, మీ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అన్నీ చూసినాం సార్. మీకు మేము అన్ని విధాలుగా నిరసన అన్ని విధాలుగా చెప్పినాం. మీ తలుపులు తెరిచి ఉన్నాయి, పోలీసులతో తెరిచి ఉన్నాయి తప్ప మీరు ఏమో మా ప్రజాప్రభుత్వం అన్నట్టు ఏదో మీడియా ముందు సభల ముందు సోలు చేసినట్టు ఏం లేదు సార్. మీ ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. రైతులు ఇష్టపడుతున్నారు, నిరుద్యోగులు మోసం చేశారు అన్ని విధాలుగా. మీరు ఏదో మా నిరుద్యోగ వృత్తి అన్నారు, లేడీస్కి స్కూటీ అన్నారు, ఏది లేదు. ఇప్పుడు మీరు 6 గ్యారెంటీలు అన్నారు, ఆ గ్యారెంటీలు ఎటు పోయినాయో కానీ మా నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మాత్రం ఒక్క జనరల్ నోటిఫికేషన్ ఇవ్వాలి. మేము రేపు ఫిబ్రవరి 4వ తారీఖు నిరుద్యోగుల కవాతీ ధర్నా చేస్తున్నాం. ఆ ధర్నా లోపు మీరు కానీ ఇప్పటికైనా అదేవిధంగా ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీకి 2 సార్లు వచ్చిండు, అప్పటికైనా మా నిరుద్యోగులు తీపి కబుర్లు వస్తాయేమో అనుకున్నాం, ఆశతో చూస్తున్నాం, అప్పుడు రాలే. మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగింది, అక్కడ కూడా మాకు తీపి కబుర్లు రాలే. ఇంకా మేము ఇక మా ఓపిక నశించిపోయింది. ఎట్లయితే మీకు ఇదే నిరుద్యోగులు గద్దెని ఎక్కించినామో ఇదే నిరుద్యోగులు మీ గద్దెని ఖచ్చితంగా దింపుతాం. దింపి మాకు ఇచ్చిన 2 లక్షల హామీని, ఉద్యోగాల హామీని మేము ఖచ్చితంగా సాధించుకుంటాం. ఈ 4వ తారీఖు ఈ నిరుద్యోగుల కవాతులు మేము ఖచ్చితంగా ఒకవేళ మాకు కానీ నోటిఫికేషన్ మీరు ఇచ్చే జాబ్ క్యాలెండర్ రాకపోతే ఖచ్చితంగా మరో తెలంగాణ మూమెంట్ని ఖచ్చితంగా మనం నిరుద్యోగుల మూమెంట్ తీసుకొస్తామని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
Okay right. మనతో పాటు నిరుద్యోగ నేత రవి రాథోడ్ ఉన్నారు. ఏంది అశోక్ నగర్ అంతా కూడా పోలీస్ వెహికల్స్ ఉన్నాయి, పూర్తి మొత్తంలో బందోబస్తు కనబడతా ఉంది. ఏమైనా హై ప్రొఫెషనల్ ఎవరైనా రాబోతాను ఉన్నారా ఇక్కడికి?
ఈరోజు హై ప్రొఫెషనల్ కావచ్చు, ఎవరైనా ఎవరు రారండి. వీళ్ళు నిరుద్యోగులకు భయపడి పోలీసు పహారాలో అంటే ఈ అశోక్ నగర్ని నిర్బంధిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని నిర్బంధాలు పెట్టినా కోర్టులో ఈరోజు గ్రూప్ 1 డివిజనల్ బెంచ్లో వాయిదా పడ్డది. ఆ వాయిదా ఎన్నిసార్లు వాయిదాలు పడ్డా ఏం చేసినా ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన్నే ఆ యొక్క ఆర్డర్ వస్తుంది అనేటువంటిది మేము నమ్ముతా ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం.
562 మంది కష్టపడి ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు ఖచ్చితంగా నిలబడతారు, వాళ్ళ వైపే తీర్పు ఉంటుంది అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
562 మంది మంచిగా రాసిరని అంటారు కదా, దొంగలు ఎవరు మళ్ళా? దొంగలు ఎవరు? జెల్పెన్తో రాసిన వాళ్ళు ఎవరు? GO 29 వల్ల మీ యొక్క కేటగిరీకి సంబంధించిన వ్యక్తులను నువ్వు తెప్పించుకున్నావు కదా. అదేవిధంగా ప్రిలిమినరీ కాకముందు మీరు ఏదైతే మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామో ఆన్లైన్లో, ఆ టైంలో 2 రోజులు ఎక్స్టెండ్ ఇచ్చారు. వచ్చినటువంటి దొంగలు ఎవరు? లక్ష లక్ష అప్లికేషన్లు ఎక్కువ వస్తాయా? వాళ్ళందరూ మీ వాళ్ళు కాదా? వాళ్ళకే కదా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు దొంగలు దూద్ కా దూద్ పానీ కా పానీ అనేటువంటిది అయిపోతుంది మొత్తం భవ్యంగా. మొత్తం మేము అడిగినాం కదా మా ప్రశ్నాపత్రాలు మా రిలీజ్ చేయమని, కానీ మీరు చేయట్లేదు కదా. దొంగలు ఎవ్వరు కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిక పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కుటుంబ సభ్యులే దొంగలు అనేటువంటి మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఇది కాదనేటువంటి చెప్పను.
ఒకవేళ తీర్పు కనుక మీకు పాజిటివ్గా వస్తే మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి కదా ప్రభుత్వం.
సుప్రీంకోర్టులో ఖచ్చితంగా మనకు పాజిటివ్ వస్తుంది, పిటిషనర్ల సైడు మాకు ఖచ్చితంగా పాజిటివ్ వస్తుంది. మీకు సుప్రీంకోర్టు చెంపపెట్ట అనేటువంటిది ఖచ్చితంగా ఇస్తుంది. GO 29 నిజమా? అది కరెక్ట్గా ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి దమ్ముంటే చెప్పు Revanth Reddy గారు. సిగ్గుండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకి నువ్వు అన్యాయం చేస్తూ ఉన్నావు కొడక. ఇదే ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కదా, చుక్కలు చూపిస్తారు. ఇది చాలా అన్యాయం. అదే తెలుగుకు అన్యాయం చేసినావు, తెలుగుకు అన్యాయం చేయలేదనేటువంటి చెప్పు. ఇది కరెక్ట్ అనేటువంటిది బయటికి వచ్చి చెప్పు. అశోక్ నగర్ ఈ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి చెప్పు. నువ్వు మా ముఖ్యమంత్రివే కదా.
పాయింట్ పాయింట్ ఊడుతుంది. నీ భాషల్లో చెప్పాలంటే పాయింట్లో తొండలు పెడతారు. జాగ్రత్త అనేటువంటి చెప్తా ఉన్నా.
అంటే స్థానిక భాషకు ప్రియారిటీ ఇవ్వాలి, తెలుగు కూడా ప్రియారిటీ ఇవ్వాలంటూ Revanth Reddy చాలా సందర్భాలు చెప్పిండు.
నువ్వు
ప్రాంతీయ ఏదైతే భాషకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిండు. మరి Revanth Reddy తెలుగులో రాసినటువంటి విద్యార్థులను చాలామంది డిస్క్వాలిఫై అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎట్లా చెప్తారు ఈ విషయం?
తెలుగు రాసినటువంటి వాళ్ళు 9% వచ్చిరండి. ఇది చాలా అన్యాయం. ఆ తెలుగు కూడా కృష్ణా గుంటూరు తెలుగు తెలుగు, తెలంగాణ తెలుగు తెలుగు కాదంట. మనం నెక్స్ట్ ఏ తెలుగు పెట్టాలంటే Revanth Reddy గారు మాట్లాడతారు చూడు, లాగుల్లో తొండలు ఇడుస్తా, పేగులు తీసి మెడలు పెడతా, ఈ మళ్ళీ కోస్తా, అడ్డమైనట్టు అని అంటారు, పండబెట్టి తొక్కుతా, నరాలు తీస్తా, అవి అంటారు చూడు. ఆ భాష రాయాలి మేము. ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి అర్థమయ్యేటువంటి భాషలు అవే. తెలుగు మన మన తెలంగాణ తెలుగు ఆ యాస అవి నేర్చుకోండి ఫస్ట్, దాని తర్వాత చెప్పాలి నువ్వు తెలుగుకు అన్యాయం జరిగింది. మీ భాషా మేధావులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎక్కడ పడుకున్నారో తెలియదు ఇప్పటికీ. మేధావులు అనుకునేటువంటి వర్గం కూడా మన తెలంగాణలో చచ్చిపోయింది. మేధావి వర్గం ఖచ్చితంగా మేల్కోవాలి, ఈ నిరుద్యోగుల పక్షాన ఉండాలి. కొంతమంది మేధావులు అనుకునేటువంటి స్వతంత్ర ప్రకటిత మేధావులు దిగి దిగితో బిగి బిగి అన్నటువంటి మేధావులకి ఈరోజు పదవులు రాగానే వాళ్ళు మమ్మల్ని దగ్గర కూడా రాణిస్తలేరు. అదే రియాజ్ గారి గురించి నేను చెప్పింది, కోదండ రామిరెడ్డి గారు కావచ్చు, ఆయనకేమో మినిస్టర్ రావాలని చెప్పి మొత్తం పాకలో పడతా ఉండు, Revanth Reddy కాళ్ళలో పడతా ఉండు. నీ స్థాయి ఇది కాదు సార్, మీరు మా పక్షాన ఉంటే మేమే నీకు అందలం ఎక్కిస్తాం, అది తెలుసుకోండి ఫస్ట్. నిరుద్యోగులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు కావచ్చు, ఏ ఒక్క వ్యక్తి కావచ్చు, తస్మాత్ జాగ్రత్త అనేటువంటిది హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు కోర్టులను కూడా మభ్యపెట్టాలనుకో కొద్దిగా అటు ఇటు మాట్లాడుతుండొచ్చు, కానీ మీరు కోర్టులను మభ్యపెట్టలేరు. మన హైకోర్టులో మీరు ఏమైనా చేసినా కానీ సుప్రీంకోర్టులో ఖచ్చితంగా మా పక్షాన్నే ఉంటుందనేటువంటి తెలియజేస్తూ ఉన్నా. దాంతోపాటు మీరు జాబ్ క్యాలెండర్ అన్నారు, నోటిఫికేషన్ లేవి. 40,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 50,000 ఇచ్చినాం, 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినాం, లక్ష కాడికి పోయిరు. ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిరా? ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా రేపో ఎల్లుండో 1,50,000 చేరుకోబోతా ఉన్నారు. దావోస్ పర్యటన అంటారు. ఈయన పర్యటనలోకి పోయి ఏం చేస్తాడో తెలియదు. ఈయన ఏం పెట్టుబడులు తెచ్చిండు? అంతకుముందు కేసీఆర్ చేసినటువంటి అప్పుల కంటే ఈయన ఎక్కువ చేస్తూ ఉన్నాడు. ఇది సిగ్గుచేటు. నీకు ఈ మూడు సంవత్సరాలు కూడా లేవు, నెల రోజులు దాటిపోయింది. ఇంకా 2 సంవత్సరాల నెలల్లో నువ్వు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ ఏ వర్గాన్ని కూడా సాటిస్ఫై చేయలేదు. మహిళలకు ఇచ్చినవా, రైతులకు ఇచ్చినవా, నిరుద్యోగులకు ఇచ్చినవా, ఏ వర్గానికి ఇచ్చినవు? చిన్న చిన్న పిల్లలకు కూడా తిండి పెట్టలేనటువంటి దరిద్రపు ముఖ్యమంత్రి నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు. నీకు రాబోయే రోజుల్లో తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ప్రజలు తిప్పికొట్టుతారు, నీ పాయింట్లను కూడా ఊడగొడతారు, నీ భాషల్లో నీ పేగులు తీసి మెడలో వేసుకుంటారు, నిన్ను పండబెట్టి దొక్కుతారు, నీ లాగుల్లో తొండలు కూడా వేస్తారనేటువంటి తెలియజేస్తా ఉన్నా.